Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభములండి. ఈ రోజున ఎక్కడ చూసినా రాఖీ పండగ అని, అట్లాగనే ఫ్రెండ్షిప్ డే అని అనేక మంది మన యొక్క చుట్టూ ఉన్న పిల్లలు జరుపుకోవటం మనం చూస్తున్నాము. క్రైస్తవులమైన మనమైతే ఎన్నడూ కూడా వాటిల్లో మనము కానీ మన పిల్లలు కానీ పాలు పంపులు పొందుకోకూడదు. ఎందుకంటే అబ్రహాం అయితే దేవుణ్ణి తన స్నేహితుడిగా చేసుకొని ఉన్నాడు. అట్లాగనే ఈ యొక్క రాఖీ పండగ కూడా అది క్రైస్తవులది కాదండి, అది విగ్రహారాధనకు సంబంధించిందనమాట, అన్యుల ఆచారం అనమాట అది. అందుకని మనము కానీ మన పిల్లలు కానీ అందులో ఎంత మాత్రము కూడా పాలు పంపులు పొందుకోకూడదు. అది మహాభారతం నుంచి ఆ ద్రౌపది కాపాడినందుకు వచ్చిన పండగే ఈ యొక్క రాఖీ పండగ అన్నమాట. అది అన్యులు ఆచారంగా, అన్యుల పండగగా అది జరుపుకుంటారు. అందులో ఎంత మాత్రము కూడా మన పిల్లలైతే మాత్రం, అది క్రైస్తవమైన మనమైతే మాత్రం ఎంత మాత్రము కూడా దానినైతే మనం జరుపుకోకూడదు. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఆకాశము కిందైనను భూమి మీదైనను సముద్రం మీదమైనను ఏనిని కూడా మీరు పూజింపకూడదు, ఆరాధించకూడదు అని దేవుడు మనకైతే ఖండాఖచ్చితంగా చెప్పి ఉన్నాడు. అందుకని క్రైస్తవులమైన మనమైతే మాత్రం ఎంత మాత్రం కూడా ఈ ఫ్రెండ్షిప్ డేలని, ఈ యొక్క రాఖీ పండుగలని అటువంటివి ఎంత మాత్రము కూడా మనము దాన్ని జరిపించుకోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే మన యొక్క క్రియల ద్వారా దేవుడికి ఎంత మాత్రము కూడా అవమానము రాకూడదన్నమాట. పిల్లలు, ఈ యొక్క విషయాలు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్కూళ్ళల్లో, కాలేజీల్లో అనేక మంది ఫ్రెండ్షిప్ డేస్ అని కూడా అనేక యొక్క దారాలు మీ చేతులకు కట్టుకుంటున్నారు. చుట్టుపక్కల వారు చూసినప్పుడు వీరు నిజంగా క్రైస్తవ బిడ్డల, లోకంలో మనలాంటి వారా అని మనం దేవుడికి సిగ్గు తెచ్చే విధంగా ఎంత మాత్రము కూడా మన యొక్క ప్రవర్తన అయితే ఉండకూడదన్నమాట. ఈ యొక్క పండగలు క్రైస్తవులమైన మనము ఆచరించకుండా ఉండటమే మనకు మంచిది, అది మనకు మేలు కూడా. అర్థమయ్యిందా? గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you, God bless you.